గ్రామంలో ముఖ్యంగా సుమారు అంటే ఒక పదహైదు కోట్లతో మీనాక్షి ఆధ్వర్యంలో పనిచేసినాం సార్, అవునా కాదా? కానీ అది కూడా నీకు అది కూడా అది కూడా విర వివరంగా చెప్తా, యాదవ్ చేసినామన్నట్ల ప్రూఫ్తో. కానీ మన మదిరే టు హనవాలు ఆరున్నర కోట్లతో తార్ రోడ్డు, అవునా కాదా? అదేవిధంగా మన రామేశ్వర టెంపుల్ నుంచి చర్చ్ వరకు ఎస్సీ ఏరియాలో యాభై లక్షలతో సీసీ రోడ్డు వేసినాం, అవునా కాదా? అదేవిధంగా మన ఇందిరానగర్ కాలనీలో డెబ్బై ఏడు లక్షలతో సీసీ రోడ్డు అన్న డ్రైనేజ్ చేసినామా లేదా? అదేవిధంగా మన మసీదు నుంచి బస్టాండ్కి తేరులాగకి లక్ష్మణ స్వామి కృప వల్ల దాన్ని కూడా పదిహేను లక్షలతో సీసీ రోడ్డు వేసినామా లేదా? అదేవిధంగా వాటర్ ఓహెచ్ఆర్ ట్యాంక్ ఉండలేదు, దాన్ని కూడా మనం కంప్లీట్ చేసినాం, అది ఇరవై ఐదు లక్షలతో. తర్వాత వన్నూరుల్లి దర్గా నుంచి మూలమణి శేఖర్ ఇంటి వరకు పదిహేను లక్షలతో సీసీ రోడ్ వేసినాం. అదేవిధంగా మన భాస్కర్ రెడ్డి ఆయంలో మార్కెట్ యార్డ్ ఫండ్తో ఇరవై ఐదు లక్షలతో మార్కెట్ యార్డ్ ఆయకట్ రస్తా చేసినాం, అవునా కాదా? తర్వాత ఊర్లో గ్రామ అంగన్వాడీ సెంటర్స్ మూడు చేసినాం, పన్నెండున్నర లక్షలతో పన్నెండు లక్షలు ముప్పై ఏడు లక్షలతో, అవునా కాదా? తర్వాత మన చెరువు నుంచి వాటర్ ఫిల్టర్ యాభై లక్షలతో క్లీన్ చేసి ఆ రోజుల్లో ఏడు గ్రామాలకి ఫిల్టర్ నీరు అందించింది లేదా మన టిడిపి? తర్వాత ఇంకా ఎన్నో మన గ్రామంలో ఒక నూట యాభై నూట ఐదు యాభై ఐదు గ్రామాల్లో హౌసింగ్ కంప్లీట్ జరిగే చేయడం జరిగింది. తర్వాత గ్రామ పంచాయతీ యాభై ఐదు పదహైదు లక్షలతో మనమే స్థలము స్వయంగా పద ఐదు లక్షల ఐదు సెంట్లు స్థలం ఇచ్చి ఆయన నిర్ గ్రామ పంచాయతీ సచివాలయం నిర్మించడం అయింది. కానీ ఈ రోజు ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు సాయి ప్రసాద్ అంటే ఐదు సంవత్సరాలు అయింది, కానీ మన సారథి పార్థసారథి గారు నాన్ లోకల్ అంటున్నాడు. సరే, నువ్వు లోకల్ నుండి ఏం చేసినావు వీడు ఆనవాళ్ళకి అడగండి, అడగలేదా మీరు?
లోకల్ ఉండి ఏం చేసినావు? మా ఊర్లో ఒక సీసీ రోడ్డు చేసి చూపిస్తారా? కానీ అది దాంట్లో వేసినారు, అప్పుడే క్రాక్ ఇడిసింది. అంతా కలిసి ఒక పది లక్షలు ఐదు లక్షలు వేసి క్రాక్ ఇడిచారు. ఒక ఒక హౌసింగ్ ఏమన్నా మా ఊర్లో బిల్లు వచ్చిందా? లేకుంటే కొత్తగా ఏమన్నా బునాది వేసినారా? గ్రామ ప్రజలకు అడుగుతున్నాను, చెప్పండి, అవునా కాదా? అదేవిధంగా మన గ్రామంలో చాలా సమస్యలు ఉన్నాయి. ఐదు సంవత్సరాలు అంటే నాన్ లోకల్ అన్నట్ల చెప్తున్నారు. ఈ రోజు మన లీడర్లు అందరూ, నేను కూడా రాజకీయ కుటుంబం నుంచే వచ్చినాను ఒక నలభై ఐదు సంవత్సరాల నుంచి, మా నాయన, మా అన్నోళ్ళు, నేను. కానీ రాచటమ్మ సత్యనారాయణ ఎమ్మెల్యే నుంచి చేశాను. సత్యనారాయణ ఎవరు? ఆల్వి, non local. తర్వాత రాచటమ్మ ఎవరు? కడప రాయచోటి, ఆయన మనం గెలిపించి పని చేసుకోలేదా? అదేవిధంగా మన మీనాక్షి నాయుడు అన్న గారు పెద్దబోతూరు ఆలూరు, ఆయన కూడా మనం గెలిపించుకునే గ్రామాభివృద్ధి చేసుకోలేదా? మరి సాయి రెడ్డి నాన్ లోకల్ కాదా? ఆయన గొనగండ్లో ఉరవకొండ, మరి నాన్ లోకల్ ఆయన గెలిపించి మన పని మీరు ఉన్నంత చేసుకున్నారు కదా, ఏం పని చేశారు మా ఊర్లో ఒక చూపియండి. నేను అడుగుతున్నాను గ్రామ ప్రజల్లో. కానీ ఈ రోజు డెబ్బై ఐదు పర్సెంట్ సార్, తొంభై పర్సెంట్ వైఎస్ఆర్ సర్పంచులు ఉన్నారు సార్. మా ఊర్లో కూడా వైఎస్ఆర్ సర్పంచే ఉన్నారు, కానీ ఆయనకి నిధులు లేదు సార్. నేనే యాభై ఆరు లక్షలతో పని నిలబడిపోయింది సార్, నన్ను బిల్స్ రాలేదు సార్. కానీ ఆయన కూడా చేసేకి సెంట్రల్ ఫండ్ నుంచి వచ్చి కూడా ఆయన కరెంట్ బిల్లు కట్ చేసి ప్రతి గ్రామంలో ఎక్కడ అభివృద్ధి చేయలేకుండా ఎనిమిది వందల కోట్లు ఈరోజు గ్రామ పంచాయతీ నుంచి సెంట్రల్ ఫండ్ తీసుకుని వచ్చింది. ఆయన జగన్ అకౌంట్లో చేసుకున్నాడు, అది బటన్ నొక్కుతున్నాడు. చేనుత నేను అక్కడ వాళ్ళకి అటు వాళ్ళకి ఇచ్చినాను, వీళ్ళకి ఇచ్చినాను అన్నట్లు. ఏడ డెవలప్మెంట్ చేసినాడా ఆంధ్రలో? మూడు రాజ్యాలు చేసినాడా? లేకుంటే పోలవరం ప్రాజెక్ట్ కట్టినాడు. పోలవరం
తెలుగుదేశం ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మన జాతీయ అధ్యక్షులైన నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడం తథ్యం. మరి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్ని సంక్షేమ కార్యక్రమాలు కొత్తవి చేస్తామనేది ఒకసారి మీ అందరి దృష్టికి నేను తీసుకొస్తాం. మరి ఈరోజు మూడు వేల పెన్షన్ని నాలుగు వేల రూపాయలు.
అనే పేరుతో హై స్కూళ్ళు, ప్రైమరీ స్కూళ్ళు కట్టిస్తుంది. నేను నరేంద్ర మోదీ గారిని అడుగుతాను, అయ్యా నాకు ఇట్లాంటి హై స్కూల్ కట్టమని ఐదారు గ్రామాల నుంచి నాకు వినతులు వచ్చినాయి, తప్పనిసరిగా మిగతా గ్రామాలు కూడా తిరిగి ఎన్ని గ్రామాల్లో హై స్కూల్లో ఆ సమస్య ఉందో వాటిని అంతా లిస్టు రాసుకొని నేను ప్రధానమంత్రి దగ్గరికి వెళ్ళి పర్మిషన్ తీసుకొని ఈ హై స్కూల్ గురించి సాధ్యాసాధ్యాలను అధికారులతో మాట్లాడతాను. ఇబ్బంది పడ.